Welcome to Bharatha Vanitha TV. ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో వేగుచుక్కలా ఉదయించి సామాన్య మహిళల స్కూటీపై పర్యటిస్తూ నియోజకవర్గంలో అణువణువును శోధిస్తూ ఏళ్ల తరబడి పేరుకుపోయిన సమస్యలకు తాను పరిష్కారం అంటూ ముందుకు వచ్చారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ MLA గళ్ళా మాధవి. మాజీ మంత్రి విడుదల రజనీపై గుంటూరు పశ్చిమలో ఎన్నడూ లేని విధంగా భారీ మెజారిటీ కైవసం చేసుకొని యంగ్ అండ్ డైనమిక్ లీడర్గా పేరుగాంచి అభివృద్ధిని అట్టడుగు ప్రాంతాలకు చేరుస్తూ ముందుకు సాగుతున్న గళ్ళా మాధవి గారు మనతో ఉన్నారు. నియోజకవర్గ అభివృద్ధి గురించి ముఖాముఖి కార్యక్రమం ద్వారా చర్చిద్దాం. ముందుగా నమస్తే మేడం. మేడం, మొట్టమొదటిసారిగా మీరు అసెంబ్లీలోకి అడుగుపెట్టినప్పుడు ఎలా అనిపించింది?
ముందుగా అంత పెద్ద ప్లేస్ చూస్తే చాలా చాలా అంటే ఒక్కసారిగా ఏదో గూస్ బంప్స్ లాగా అనిపించాయండి. ఎప్పుడు కూడా టీవీలో చూడడము లేదంటే ఇలాగ పోస్టుల్లో చూడడం తప్ప రియల్గా స్టెప్ ఇన్ అవుతూ ఎప్పుడు లేము. ఫస్ట్ టైం అట్లా డోర్స్ ఓపెన్ చేసుకొని అంత పెద్ద ప్రాంగణము చూస్తే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. And at the same time ఒక హానర్ అండి. Stepping into assembly is really an honour. అలాంటి హానర్లో నేను కూడా పార్ట్ ఆఫ్ మెంబర్ని అవ్వడం నిజంగా చాలా గర్వంగా చాలా చాలా గొప్పగా అనిపించింది. అండ్ అంతా కూడా ఇక్కడ ఆ ప్లేస్ అనేది ఎలా ఉండిందంటే ఒక దేవాలయం అండి. నిజంగా ఈరోజు ప్రజలకి కావాల్సిన పాలసీలు రూపొందిస్తూ వారి సంక్షేమం కోసం, వారి అభివృద్ధి కోసం, ప్రజల కోసం పాటుపడే ఒక కర్మాగారము మన అసెంబ్లీ. దానికోసం శ్రమించే ఎంతోమంది లీడర్స్ అక్కడ కొలువై ఉండి నిరంతరం ప్రజల కోసం తీర్మానాలు చేస్తూ అక్కడ ఉంటున్నారు అంటే ఆ ఉండే ఒక ఆఫీస్ అంటే నిజంగా చాలా గొప్ప విషయం. అండ్ అందులో నేను వెళ్ళడం, నాకు ఒక అవకాశం రావడం అనేది నిజంగా అది ఇప్పటికీ ఆ నేను పెట్టిన ఆ తొలి అడుగుని మర్చిపోలేనండి. అంత అద్భుతమైన ఫీలింగ్ని నేను పొందాను.
మేడం, మీకు రాజకీయ రంగంలోకి రావాలన్న ఆలోచన ఎప్పుడు వచ్చింది? ఈ ఆలోచన తగ్గట్టు మీకు ఎవరి ద్వారా ఈ అవకాశం లభించింది?
మేజర్గా రాజకీయ రంగంలోకి పర్టికులర్గా రావాలని అనుకోలేదండి. మెయిన్ ఏమనుకున్నానంటే నా వంతుగా సొసైటీకి ఏదైనా చేయాలనుకున్నాను. అది త్రూ ట్రస్ట్ కావచ్చు, త్రూ my services కావచ్చు, or else as a responsible citizen of India, citizen of ఆంధ్రప్రదేశ్గా నేనేం చేయగలను అది ఎప్పుడు నిరంతరం సొసైటీలో చేస్తూనే వస్తాను. అయితే పాలిటిక్స్ అనేది బిగ్ పిక్చర్ అండి. ఎప్పుడైతే మనం పాలిటిక్స్లోకి ఎంటర్ అవుతామో We can do, scope of work ఎక్కువ ఉంటుంది, స్కోప్ ఆఫ్ కవరింగ్ పీపుల్ ఎక్కువ ఉంటుంది, ఇంకెక్కువ చెయ్యొచ్చు అనే ఒక అభిప్రాయాన్ని నాకు కలిగించారు. అండ్ దాని వైపుగా అడుగులు వేయించారు మా హస్బెండ్ గల్లా రామచంద్రరావు గారు. సో నాకు సర్వీస్ చేసే ఓరియంటేషన్ నాది, త్రూ పాలిటిక్స్ చేస్తే మనం ఎక్కువ మందికి చేయగలము అనే ఒక ఆలోచన క్రియేట్ చేసింది మాత్రం మా హస్బెండ్. అండ్ ఆ ఆలోచనని ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ఆ అవకాశాన్ని మాకు నిజంగా చంద్రబాబు నాయుడు గారు మా యొక్క ఈ సర్వీస్ ఓరియంటేషన్ని దృష్టిలో పెట్టుకుని ఆ రోజున్న స్థితిగతుల్ని పరిశీలించి మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చారు. We are really grateful to him.
Madam, Vidadala Rajini అంటే లీడర్తో మీరు పోటీ పడుతున్నప్పుడు తొలుత ఏమైనా భయపడ్డారా?
లేదండి, నేను ఎప్పుడు ఎక్కడ అడిగినా కూడా ఇదే చెప్తాను. నేను ఎప్పుడు విడదల రజనీ గారిని నా అపోనెంట్గా నేను చూడలేదండి. Opponent is only the fraudulent Jagan గారు మాత్రమే అపోనెంట్ మాకు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరి అపోనెంట్ జగన్మోహన్ రెడ్డి, ఆయన పరిపాలనా విధానం అది మాత్రమే అపోజిషన్గా మేము ఫీల్ అయ్యాము. కాబట్టి నా ఆపోజిట్లో ఎవరు నుంచి ఉంటున్నారు అన్నది మాకు ఎప్పుడు కూడా నేను ఆలోచించలేదు. అయితే at one point throughout my campaigning, election అదంతట్లో కూడా ఒక్క వన్ పాయింట్లో ఏమనిపించిందంటే, ఎటు చూసిన అవినీతి సొమ్ముని విరజిమ్మే విధానం, ఆవిడ విరజిమ్మే విధానాన్ని ఒక్కసారిగా నేను షాక్ అయ్యానండి. ఎంత అవినీతి సొమ్ముని ఆవిడ ఆర్జిస్తే ఇలా ప్రతి అంశం మీద, అంటే ఒక్క ఓటు కోసం కూడా 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా వెచ్చించి విచ్చలవిడిగా ఖర్చు పెట్టిన ఆవిడ విధానం నిజంగా ఆశ్చర్యపరిచిందండి మాకు. సో అక్కడ ఒక పక్కన ఈ స్టైల్ ఆఫ్ వర్కింగ్ నిజంగా ఒక హేయంగా ఒక పక్కన అనిపిస్తూ మాకు ఈ యొక్క వర్క్ కూడా మాకు, అంటే ఆవిడ చేసే ఈ విధానం కూడా మాకే హెల్ప్ అవుతుంది అని మాకు ఎందుకు అనిపించిందంటే, ప్రజలు ఇవన్నీ ఒప్పుకోరు, ప్రజలందరూ దీన్ని ఆలోచిస్తూ ఉంటారు, ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదు, ఇంత ఖర్చు పెడుతున్నారు, ఇలా వెళ్తున్నారు అంటేనే అది కష్టార్జిత సొమ్ము కాదు అని ప్రజలకి వాళ్ళంతట వాళ్ళే అర్థం చేసే విధంగా వాళ్ళ పనితీరు ఉన్నందుకు అది కూడా ఒక ప్లస్ పాయింట్ లాగా అయిపోయింది మాకు.
మేడం, ఇప్పటి వరకు ఎవరూ చేపట్టిన విధంగా మీరు ఒక స్కూటీపై నియోజకవర్గంలో పర్యటన చేశారు. ఎందుకు ఇలాంటి రూటును మీరు ఎంచుకున్నారు, అవలంబించారు?
అంటే ఇది ఇలా అయితే బాగుంటుంది, ఇలా చేస్తే పేరు వస్తుంది అనే ఆలోచన అయితే ఏమాత్రం లేదండి. ఎందుకంటే బేసిక్గా ప్రజలకి రీచ్ అవ్వాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి. నేను ఇప్పుడు బై వాక్ వెళ్ళాను అనుకోండి, నాకు ఒక డివిజన్లో బై వాక్ నేను వెళ్తే నాకు ఆ రోజు కంప్లీట్గా ఒక పావు డివిజన్ తప్ప నేను ఎక్కువగా ముందుకు వెళ్ళలేను, సమస్యల మీద ఫోకస్ చేయలేను, నాకేవి కనిపించవు.
అదే నేను కారులో వెళ్తే నాకు లోపల ఏరియాస్లోకి నేను అసలు తిరగలేను. కారే వెళ్ళని పరిస్థితుల్లో రోడ్లు ఉన్నాయి ఈరోజు మన కొన్ని కొన్ని డివిజన్స్లో. అలాంటి పరిస్థితుల్లో డ్రైనేజీలు, చెత్త చెదారం ఇవన్నీ నేను చూడాలి అంటే అది ఎట్టి పరిస్థితుల్లో కారులో పాసిబుల్ అయ్యే విషయం కాదు. సో నాకే యాజ్ ఏ కామన్ మ్యాన్ నేను బిఫోర్ పాలిటిక్స్ ఎంత వ్యాపారాల్లో ఉన్నా, ఎంత మేము పెద్ద సంస్థలను రన్ చేస్తున్నప్పటికీ చాలా సింపుల్గా ఉండడం మా నేచర్ అండి అది. సో బై నేచర్ కావచ్చు అండ్ ప్రాక్టికల్గా కూడా ఇదే పాసిబిలిటీ ఉంది కాబట్టి ప్రజల కోసం వెళ్ళాలి అంటే, ప్రజల సమస్య మీద దృష్టి పెట్టాలి అని అంటే ఇది మంచి ఆప్షన్గా నాకు అనిపించి తీసుకున్నాను తప్ప దీంట్లో ఇంక వేరే అభిప్రాయాలు లేవు.
అంటే కొంతమంది ఇప్పుడు కారుల్లో, కొంతమంది పొలిటీషియన్లు తిరిగారు కాబట్టి మీరు స్కూటీ మీద ప్రత్యేకంగా వెళ్తుంటే ఇది ఒక కొత్త విధానం ఏంటి, దీని ద్వారా ఏమి సూచించాలనుకున్నారు అనేది అర్థం కాదు కొంతమందికి.
అదేనండి, అంటే ఏమవుతుందంటే ఎప్పుడైనా మన ముందు వారు చేయనప్పుడు మన తర్వాత వారు ఎవరైనా చేస్తే అది చాలా విచిత్రంగా కావచ్చు, లేదంటే వింతగా అనిపిస్తుంది. అయితే మీరు పాస్ట్ అంటే ఇప్పుడున్న కమర్షియల్ పాలిటిక్స్ కాకుండా మీరు ప్రజల కోసం పనిచేసే నాయకత్వంకి అంటే పాస్ట్ 1950s 47 ఆ స్టేజ్కి వెళ్ళిపోతాయి, 35s అంటే ప్రజల స్వాతంత్రం కోసం పోరాడే టైంకి మీరు వెళ్తే, అసలు పాలిటిక్స్ దగ్గరికి వెళ్తే నిత్యం ప్రజల్లో ఉండేవాళ్ళు, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, సైకిళ్ళ ద్వారా వెళ్ళేవాళ్ళు, ఉత్తరాల ద్వారా సందేశాన్ని అందించేవాళ్ళు, మీ సమస్య ఏంటి అని మీ దగ్గరికే వచ్చి మాట్లాడేవాళ్ళు తప్ప ఇలా ఏ ప్రజాప్రతినిధి ఆఫీసుల చుట్టూ పడిగాపులు కాస్తూ ప్రజలు ఉండేవాళ్ళు కాదండి. ప్రజా సమస్య కోసం లీడర్లు ఎప్పుడు ప్రజల దగ్గరికే వెళ్ళేవాళ్ళు, అలాగే పరిష్కారం చేసేవాళ్ళు. వీళ్ళు అక్కడ సమస్యల్ని తీసుకొని మన హయ్యర్ లెవెల్ ఆఫీషియల్స్ దగ్గరికి వచ్చి దాన్ని సాల్వ్ చేసే పద్ధతి ఉండేది మనకి.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మీరు ఎలాంటి సమస్యలను గుర్తించారు?
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇంకా మంచినీటి కోసం ఎదురు చూస్తుందండి. చాలా రిమోట్ ఏరియాస్లో వాటర్ లేవు. గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలకి ప్రతిరూపంగా ఇంకా రోడ్ల కోసం, డ్రైనేజీ వ్యవస్థ కోసం, మరి మంచినీటి కోసం ట్రాఫిక్ ఇబ్బందులతో ఎదురు చూస్తూ ఉంది గుంటూరు పశ్చిమ నియోజకవర్గం. అన్ని రకాలైన బేసిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా ఎదురు చూస్తున్నాయి. సో వీటి మీద దృష్టి పెట్టడమే మెయిన్ ప్రధాన అంశంగా నేను పోరాడుతున్నానండి. మెయిన్ కనీసం సిల్ట్ కూడా గడిచిన 6 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి సిల్ట్ కూడా తీయలేదండి ఏ ఒక్క డ్రైనేజీలో. దాని పర్యవసానంగా 6 సంవత్సరాలుగా పేరుకుపోయిన ఒక చిన్న డ్రైనేజీలో సిల్ట్, దానికి ఏకైక నిదర్శనంగా ఈరోజు మొన్న పడిన వర్షాల్లో డ్రైనేజీలు మునిగిపోయి ఇళ్లల్లోకి కనీసం 5 అడుగుల లోతు డ్రైనేజీ నీళ్లతో ఆ ఇళ్ళు, ఆ ఇళ్లల్లో జనాలు మునిగిపోయిన పరిస్థితి పశ్చిమ నియోజకవర్గంలో నెలకొందండి. కేవలం ఒక చిన్న పూడిక తీత కూడా జరగని పరిస్థితి ఈ గడిచిన 5 సంవత్సరాల్లో జరగడం వల్ల. సో ఇలాగ ఎన్నో సమస్యలు, ప్రతి చిన్న విషయానికి కూడా ఇంకా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం సాయం కోసం నిన్న మొన్నటిదాకా ఎదురు చూసింది. ఇప్పుడు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో ప్రతి అంశం మీద ఫోకస్ చేయడం మొదలుపెట్టాము.
ఎప్పటి నుంచో పేరుకుపోయిన సమస్యల్ని ముందుగా ప్రధానంగా చూడడం జరుగుతుంది. సో అన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేస్తూ వన్ బై వన్ వస్తూ ఉన్నామండి. ఇది ఖచ్చితంగా ఇంకొక 2 ఇయర్స్ కూడా పట్టే పరిస్థితులు కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. మంచినీటి సమస్య చాలా ప్రధానంగా రిమోట్ ఏరియాస్లో వాటర్ లేని పరిస్థితి. సో వాటి మీద కూడా ఫోకస్ చేస్తున్నాం. ఇలా అనేక సమస్యలు, రోడ్ల మీద ఇప్పుడు వచ్చినప్పటి నుంచి కూడా ఇటు డ్రైనేజు అటు రోడ్ల మీద విస్తృతంగా ఫోకస్ చేయడం జరిగింది. దాని పర్యవసానంగానే ఈరోజు మీరు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఏ కార్నర్లో మీరు పర్యటించినా ప్రతి చోట కూడా రోడ్డు వేస్తూ ఉన్నారు. అండ్ మన చంద్రబాబు నాయుడు గారు 800 పైచిలుకు కోట్లను వెచ్చించి ఈరోజు ప్యాచ్ వర్కులకి కేటాయించడం జరిగింది. ఆ పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. సో పశ్చిమ నియోజకవర్గంలో ప్రధానంగా డ్రైనేజీ సమస్యలు అండ్ ఈ రోడ్ల సమస్యలు స్ట్రీమ్ లైన్ అవుతూ ఉన్నాయండి. అండ్ మేజర్గా ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు చెప్పేదేం లేదు. ట్రాఫిక్ ఇప్పుడు సిటీ అనేది విస్తరిస్తుంది. దానికి అనుగుణంగానే ఇన్ అండ్ అరౌండ్ పీపుల్ అందరూ, విలేజెస్లో పీపుల్ అందరూ కూడా ఏదో కార్యకలాపాల కోసం గుంటూరు రావాల్సిందే. దానికోసమని ఇప్పుడు ట్రాఫిక్ అనేది ప్రధాన సమస్యగా మారిపోతుంది. దాని మీద కూడా ఫోకస్ చేసి ఈరోజు కొన్ని పరిష్కార మార్గాలు చూస్తున్నాం.
ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత నిధులతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, ఏ ఏ కార్యక్రమాలను ప్రారంభించారు?
ఇప్పటికీ నేను వచ్చినప్పటికే దాదాపు 100 కోట్లు వెచ్చించి ప్రతి డివిజన్లో వర్క్స్ చేయడం జరిగిందండి. ఇటు డ్రైనేజ్ వ్యవస్థని స్ట్రీమ్ లైన్ చేయడం కానివ్వండి, రోడ్లు వేయడం కానివ్వండి, ప్యాచ్ వర్క్లు కానివ్వండి, కొన్ని కొన్ని పార్కులు కానివ్వండి, కాస్త కమిషనర్ గారితో మాట్లాడి వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేయడం కానివ్వండి, ఎప్పుడో ఈ ఆటోల పేరుతో చెత్త తీసుకెళ్లే ఆఖరికి చెత్త మీద కూడా పన్నేసి తినేసి దాన్ని వదిలేసిన పరిస్థితులు కూడా స్ట్రీమ్ లైన్ చేస్తూ కొన్ని ఆటోలు డస్ట్బిన్లు కూడా లేని పరిస్థితుల్లో వాటి మీద నిధులు కేటాయించి డస్ట్బిన్లు, పుష్ కార్ట్స్ ఇవన్నీ అవైలబుల్గా ఉంచి కొన్ని ట్రాక్టర్స్ కొని, సో చాలా మౌలిక వసతులు, చాలా బేసిక్ నీడ్స్ మీద ఈరోజు ఫోకస్ చేసి నిధులన్నీ వాటి మీద వెచ్చించి దాదాపుగా 100 కోట్ల పైన వర్క్స్ ఈరోజు చేయించడం జరిగిందండి పశ్చిమలో.
మీ రాజకీయ జీవితంలో ఎలాంటి లక్ష్యాలను పెట్టుకున్నారు అసలు?
యాక్చువల్గా రాజకీయ జీవితం అనే కంటే కూడా అండి, ఒక వ్యక్తిగా, ఒక నాయకురాలిగా ప్రజలకు ఏం చేయాలి అన్నది మాత్రమే ఇక్కడ ఫోకస్ అండి. నాకున్న ఈ పరిధిలో, నాకున్న ఈ అవకాశంలో ఎందరికో ఎన్నో కోట్ల మందిలో, 5 కోట్ల జనాభాలో 175 మందికి వచ్చే అవకాశం అండి ఇది. ఈ 175 మంది 5 కోట్ల మందికి ప్రతినిధులుగా ఉంటూ వారి సమస్యల కోసం, వారికి సొల్యూషన్స్ కోసం మేమున్నాము అని చెప్పి భరోసా ఇచ్చి వస్తున్న మన రాజకీయంలో ఇప్పుడు వారి కోసం ఈ నాయకులు లేకపోతే, వారికి మంచి జరగకపోతే ఈ నాయకత్వం మాత్రం వృధా అని నా అభిప్రాయం అండి. కాబట్టి నా పరిధిలో నాకైనంత ఖచ్చితంగా ప్రజల కోసం, ప్రజల సమస్య మీద దృష్టి పెడతాం, డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టడం, మనం మన ఆంధ్రప్రదేశ్ కంపల్సరీగా తలమానికంగా తయారవ్వాలండి. అందులో నా పాత్ర ఎంతవరకు ఉంటే అంతవరకు కంపల్సరీగా 110% నా కృషి ఉంటుందండి దానికి.
కూటమి ప్రభుత్వం వచ్చాక గుంటూరు నగరంలో మీ ద్వారా వచ్చిన మార్పులు ఏమైనా ఉన్నాయా?
అది నన్ను డైరెక్ట్గా అడిగే కంటే మీరు గ్రౌండ్లోకి వెళ్ళి ప్రజల్ని జస్ట్ మీరు ఒక ఫీడ్బ్యాక్ లాగా అభిప్రాయం తీసుకుంటే వారు చెప్పిందే వేదం అండి. వారికి మంచిగా అనిపిస్తే మంచి జరుగుతున్నట్టు, మార్పు జరుగుతున్నట్టు. వారికి ఏది మంచిగా జరగలేదు, ఇంకా ఏం మార్పు లేదు అంటే నేను కరెక్ట్ చేసుకొని దానికోసం ముందుకు వెళ్తాను. నేను నిత్యం ఈ గడిచిన 6 నెలల్లో నేను చేసిన పనులైతే నిత్యం డివిజన్లో తిరగడం, చాలా వరకు శానిటేషన్ మీద దృష్టి పెట్టడం, చాలా వరకు ఈ గార్బేజ్ మీద దృష్టి పెట్టడం, రోడ్ల మీద దృష్టి పెట్టడం. ఎప్పటి నుంచో నోచుకోని రోడ్లు ఈరోజు మారుమూల ప్రదేశానికి కూడా ప్రతి డివిజన్లో కూడా ఈరోజు రోడ్డు పడుతూ ఉంది. కాంట్రాక్టర్లు భయపడి రోడ్డు వేయని వైనంలో కూడా బిల్స్ రావట్లేదు, మేము వెయ్యము అని చెప్పిన పరిస్థితుల్లో కూడా వాళ్ళని బతిమలాడి ఈరోజు రోడ్లు వేయడం జరుగుతూ ఉంది. ఎక్కడ ఎలాంటి ఉపేక్షణ లేకుండా ఈరోజు మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో గంజాయి మీద, డ్రగ్స్ మీద ప్రత్యేకమైన డ్రైవ్ పెట్టి పోలీస్ సిబ్బందితో కోఆర్డినేట్ అయ్యి ఎక్కడికక్కడ చెక్ పోస్టులు పెట్టి ఈ బళ్ళు వాహనదారుల్ని ఆపి వాళ్ళని తనిఖీలు చేసి కొన్ని వందల కేసుల్ని ఈరోజు గంజాయి డ్రగ్స్ కేసుల్లోకి మనం వాళ్ళని పట్టుకుని ఈరోజు ఎంతో so much of ganja in the కాన్స్టిట్యుయెన్సీని పట్టుకొని వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు మనకి గవర్నమెంట్కి అందించడం కూడా జరిగిందండి. సో ఇవన్నీ కూడా నేను ఈ 6 నెలలుగా చేస్తూ ఉన్నాను. ఇంకా అనేక విషయాల మీద ఫోకస్ చేసి దాన్ని స్ట్రీమ్ లైన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గం దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలను గుర్తించారు. వాటిని పరిష్కారానికి ఎలాంటి ప్రణాళికలు రూపొందించారు అసలు?
దీర్ఘకాలిక మన సమస్యలు అంటే ముందు ఫస్ట్గా మనకు గుర్తొచ్చేది వాటర్ అండి. సో వాటర్ అనేది ఇప్పుడు టెయిల్ ఎండ్ ఏరియాస్కి వాటర్ ఉండడం లేదు. గ్రోయింగ్ ఫ్యాక్టర్ కావచ్చు, లేదంటే పైప్ లైన్స్ అనేది ఎలా పడితే అలా వేయడం కావచ్చు, అనాథరైజ్డ్ ట్యాప్స్ కావచ్చు, ఇట్లా రకరకాల కారణాల వల్ల ఈరోజు వాటర్ అనేది పబ్లిక్కి ప్రాపర్ వేలో వెళ్ళడం లేదు. మనకి సిటీలో ఇంకా మనకి ఉన్న దానికంటే కూడా ఇంకొంత 20 MLD water need ఉంది. దానికోసం ఒక పైప్ లైన్ వేసుకోవాలి. దానికోసం అసలు ఎక్కడి నుంచి అయితే మనకు వస్తున్నాయో గోరంట్ల కావచ్చు, లేదంటే జాగర్మూడి కావచ్చు, ఉప్పలపాడు దగ్గర తక్కెలపాడు ఉంది కదండి, అక్కడి నుంచి వాటర్ కావచ్చు, మనకి ఇక్కడ సిటీలోకి వచ్చే HLR ఈ వాటర్ పైప్స్ మన ట్యాంకర్స్ దగ్గర నుంచి అసలు మొత్తం ఎలా డిస్ట్రిబ్యూషన్ అవుతుంది అన్న ప్రాసెస్ కావచ్చు. మొన్నటిదాకా మోటార్లన్నీ పాడైపోయినాయి, వాటిని స్ట్రీమ్ లైన్ చేయడం జరిగింది. మన గోరంట్ల రిజర్వాయర్ పూర్తయితే మేజర్గా కూడా ఒక పైప్ లైన్ వేసుకోవడం కానివ్వండి, ఈ టీఎంసీలు MLDలు పెంచుకోవడం కానివ్వండి కూడా చేయాల్సిన అవసరం ఉంది. వీటి మీద కూడా సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసుకొని ప్రతి ఏరియాలో minimum 2 hours morning evening 2-2 hours మనం వాటర్ ఇచ్చే ప్రయత్నాన్ని ఈ వచ్చే 5 ఏళ్లలో ఎట్టి పరిస్థితుల్లో చేస్తాము, చెయ్యాలి అన్నది మాత్రం సంకల్పంగా ఉంది. కొన్ని చెరువులు మనం గనక అవుట్ ఆఫ్ సిటీ ఏర్పాటు చేసుకుంటే రానున్న ఎక్స్పాన్షన్ ఆఫ్ సిటీలో మరి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ చాలా అపార్ట్మెంట్ కల్చర్ అయిపోతుంది ప్రతి చోట, కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ చేస్తామంటే ఈ రోజు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు, అట్ the same time రేపు సిటీ ఎక్స్పాన్షన్ అవుతున్నప్పుడు వచ్చే సమస్యలను కూడా దృష్టిలో పెట్టుకొని ఏమేం చేయొచ్చో దాని మీద ఆల్రెడీ మేము రివ్యూస్ పెట్టుకొని ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ముందుకెళ్తున్నాం. ఇది వాటర్ అండి. And at same time traffic కూడా రేపు పొద్దున అరండాల్పేట ఫ్లైఓవర్ కానివ్వండి, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానివ్వండి, ఏదైనా అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నప్పుడు మరి ఈ ట్రాఫిక్ సమస్య మరీ మరీ పెరిగిపోతూ ఉంటుంది. దాని మీద కూడా ఫోకస్ చేసి ఈరోజు స్ట్రీమ్ లైన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. And at the same time ఈ ఎంక్రోచ్మెంట్స్, కంప్లీట్ ఎంక్రోచ్మెంట్స్, మనకు మనిషి అనేవాడు ఫుట్పాత్ అనేది ఎక్కడ కనిపించని వైనం, నడిచి వెళ్ళే వాళ్ళకి ఇంకా తీవ్ర ఇబ్బందులు కలుగుతున్న పరిస్థితి. అట్ the same time ఈ ట్రాఫిక్ కూడా వన్ ఆఫ్ the problem అయిపోతూ ఉంది. ఈ ఎంక్రోచ్మెంట్స్ కూడా ఈ వన్ ఆఫ్ the problem అయిపోతుంది ట్రాఫిక్కి. సో ఇట్లా వాటి మీద కూడా అనాథరైజ్డ్గా పెడుతున్న ప్రతి స్ట్రీట్ వెండర్స్కి వాళ్ళకి ఐడెంటిటీ కార్డ్స్ ఇచ్చి స్ట్రీమ్ లైన్ చేస్తూ ఉన్నాము. ఆ అనాథరైజ్డ్ ఎంక్రోచ్మెంట్స్ తీస్తున్నాం. కాలవల మీద ఎస్పెషల్లీ ఈ వాగుల మీద కట్టేసి వాటిని పొంగి పొరలేలాగా చేస్తున్నారు, వాటి మీద ఫోకస్ చేస్తున్నాము. ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. అండ్ మరొక విషయం ఈ మన అన్ఎంప్లాయ్మెంట్ అండి. ఈ అన్ఎంప్లాయ్మెంట్ని చాలా తీవ్రంగా మనం గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎదుర్కొంటున్నాం. గడిచిన 5 సంవత్సరాల్లో ఎక్కడ ఏ నోటిఫికేషన్ లేదు, ప్రజలకి ఏ కంపెనీలు లేవు, మా పిల్లలందరూ కూడా, యువత అందరూ కూడా చదువుకున్నప్పటికీ ఏం చేయాలో తెలియని వైనం. పోనీ యువతకి ఉద్యోగాలు లేవు, కంపెనీలు లేవు, లేదంటే మనకి ఇంకా నోటిఫికేషన్ లేవు అని అనుకుంటే ఆఖరికి ఇళ్ళల్లో ఆ తండ్రికి కానీ తల్లికి కానీ కూడా వర్క్స్ లేని పరిస్థితి. ఎందుకనంటే భవన నిర్మాణ రంగాన్ని కుప్పకూల్చేలాగా చేశారు. ఎక్కడ కూడా రియల్ ఎస్టేట్ రంగం కుప్పకూలిపోయిన పరిస్థితి కనపడుతుంది. సో అలాగా కార్మికులకి కానివ్వండి, లేదంటే ఇలాగా ఉద్యోగులకు కానివ్వండి, ఏ విధమైన అవకాశాలు లేకుండా అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా తీవ్ర స్థాయిలో ఈరోజు రాష్ట్రంలో ఏర్పడిపోయిన ప్రధాన సమస్య అయిపోయింది. సో దీని మీద ఫోకస్ చేస్తూ జాబ్ మేళాస్ కండక్ట్ చేస్తూ ప్రతి రోజు కూడా నిత్యం ఈ రోజుకి కూడా మా యొక్క ఈ ఆఫీస్లో ఒక ఎంప్లాయీని పెట్టి ప్రతి డివిజన్లో ఆ అబ్బాయిని పంపిస్తూ ప్రతి డివిజన్ లీడర్తో కోఆర్డినేట్ చేస్తూ ఎక్కడ జాబ్ అవసరం ఉందో వాళ్ళందరితో కూడా కోఆర్డినేట్ అయ్యి ఈరోజు ఈ ఎన్రోల్మెంట్ చేయించడం, వాళ్ళని ఎవ్రీ 15 డేస్కి ఇంటర్వ్యూకి పిలవడం, ఇంటర్వ్యూకి పిలిచి వాళ్ళని షార్ట్ లిస్ట్ చేయడం, వీళ్ళందరినీ ఒక 1 మంత్ తర్వాత మెగా జాబ్ మేళా పెట్టి వాళ్ళందరినీ కూడా స్ట్రీమ్ లైన్ చేయడము. మ్యాక్సిమం ఇప్పటికి దగ్గర దగ్గర 4000 మంది మనకి ఎన్రోల్ అయితే. సో ఇలాగా అన్ఎంప్లాయ్మెంట్ మీద కూడా దృష్టి పెట్టడం జరిగిందండి. ఇట్లా అనేక అంశాల మీద ప్రతి దాని మీద కూడా చాలా కూలంకుషంగా దాన్ని స్టడీ చేసి సొల్యూషన్ వైపుగానే, అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్ని పదే పదే చెప్పుకోకుండా దీనికి సొల్యూషన్ ఏముందో దాని మీద ఫోకస్ చేసి సొల్యూషన్ వైపుగానే స్టెప్స్ వేస్తూ ఉన్నాము.
గుంటూరు నగరంలో పెరుగుతున్న ట్రాఫిక్ గురించి ఇందాక చెప్పారు. కానీ పెరుగుతున్న ట్రాఫిక్ నియంత్రించడానికి కానీ, నియంత్రించడం అనేది సాధ్యం కాదనుకోండి, దానికోసం ప్రణాళికలు ఏమైనా రచించారా? అసలు ట్రాఫిక్ని ఎలా క్లియర్ చేయాలనుకుంటున్నారు?
అవును సార్, ఇవాళ మేజర్గా ఈ యొక్క ట్రాఫిక్ అనేది పెద్ద సమస్యగా అయిపోతూ ఉంది. ఆల్మోస్ట్ సిటీలోకి ఎంటర్ అయ్యే ఒక శాతం ఏదైతే ఉందో చాలా పెరిగిపోయింది. అండ్ ప్రతి కూడల్లో కూడా ఈరోజు సిగ్నల్స్ని ఏర్పాటు చేసుకోవడం, మరి గడిచిన 5 సంవత్సరాల్లో సిగ్నల్ అనే ఒక మాట లేకుండా మనం ఈ యొక్క రాష్ట్రంలో చూసాము. పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక సిగ్నల్ అనేది ఉండే కాదు, నామమాత్రంగా అలా ఏర్పాటు అయి ఉండేవి కానీ ఎక్కడా కూడా పనిచేసేవి కాదు అవన్నీ. ఈరోజు కమిషనర్ గారితో మాట్లాడి టెండర్స్కి కాల్ చేసి కంపల్సరీగా ఇవి ఏర్పాటు చేసి తీరాలి అని చెప్పి ఫోర్స్ చేసిన పరిస్థితుల్లో ఈరోజు మనకి ఎక్కడైనా కూడల్లో, ప్రధాన కూడల్లో సిగ్నల్స్ని మనం చూస్తూ ఉన్నాము. ట్రాఫిక్ వారితో, ఇటు కమిషనర్ గారితో అందరితో కూర్చుని ఒక సమీక్ష జరిపించి ఇవి తీసుకురావడం జరిగింది. At the same time CC కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకొని స్పీడ్గా వస్తున్న వాళ్ళని కర్బ్ చేసే విధంగా యాక్షన్ ప్లాన్ తీసుకోవడం జరిగింది.
ఇదంతా ఒక ఎత్తు అయితే, నిన్న మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ప్రత్యక్షంగా మీరు అసెంబ్లీ సాక్షిగా ఒక డ్రగ్స్ మీద ధ్వజమెత్తారు, విన్నపాలు చేశారు. అంతలా ఏముందని దాని గురించి అసెంబ్లీలో ప్రక్షాళన చేయాల్సి వచ్చింది?
ఈరోజు యువతంతా కూడా ఈ గంజాయికి, డ్రగ్స్కి బానిసైపోతున్న పరిస్థితుల్లో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ఉక్కుపాదం మోపే ప్రయత్నంలో ఎక్కడ పడితే అక్కడ ఆపడం, దీన్ని విక్రయ విక్రయాల్ని నియంత్రించే ప్రాసెస్లో కొత్తగా కొడైన్ అనే ఒక బ్యాన్కి అర్హత ఉన్న ఒక కాంపోజిషన్తో ఉన్న ఒక డ్రగ్ని కాఫ్ సిరప్ రూపంలో విచ్చలవిడిగా ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో చలామణి అవుతుంది. అది నేను నా పర్యటనలో భాగంగా కొన్ని మూసివేయబడిన కాలేజీలు, స్కూల్లో తిరిగినప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఈ డబ్బాలన్నీ పడేసి ఉండడం, ఇది ఏంటి అని నేను దాని వెనకాల బోల్డంతా అది స్టడీ చేసినప్పుడు, దాని వెనకాల ఒక స్ట్రింగ్ ఆపరేషన్ లాంటిదే చేసినప్పుడు నాకు బయటపడిన అసలు నమ్మలేని నిజాలు ఏంటంటే, డ్రగ్స్కి ప్రత్యామ్నాయంగా వాడుతున్నారు ఈ డబ్బాని, ఈ దగ్గుమందుని. దీన్ని ఒక్క డబ్బా సేవిస్తే 24 గంటలు లెగవకుండా పడుండే అంత సెడేటివ్గా ఉండే ఒక డ్రగ్ ఇది. సో ఇలాంటి అంత దుష్ప్రభావం కలిగించే ఈ యొక్క సీసా ఇంత విస్తృతంగా చలామణి అవుతున్నప్పుడు దీన్ని అసెంబ్లీలో ప్రస్తావించకపోతే మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో అనే ఒక చిన్న ప్రయత్నం చేయడం జరిగిందండి. దీన్ని ఇటు మన హెల్త్ మినిస్టర్ గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళడం జరిగింది. హెల్త్ మినిస్టర్ గారు దీని మీద యాక్షన్ తీసుకుంటామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఇది నా యొక్క బాధ్యతగా నేను ఫీల్ అయ్యి నా దృష్టిలోకి వచ్చిన దీని మీద నేను దృష్టి పెట్టి ఫైట్ చేస్తున్నాను.
మేడం, అంతా ఒక ఎత్తు అయితే నియోజకవర్గంలో ప్రజా సమస్యలను ఫిర్యాదుల రూపంలో స్వీకరించడం కోసం ఒక ప్రత్యేకంగా ఒక రోజు కేటాయించుకున్నారు. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా దాని మీద ప్రత్యేకంగా ఎందుకు దృష్టి సారించాల్సి వచ్చింది?
ఈరోజు ఫిర్యాదుల కోసం ఒక రోజు కాదండి, 3 రోజులు, మంగళ, బుధ, గురువారాలు ఆఫీస్లోనే ఉండడం జరుగుతుందండి.
ఓకే.
ప్రతిరోజు అంటే ఈ 3 రోజులు కంప్లీట్గా అటు డివిజన్ పర్యటనలు కావచ్చు, లేదంటే ఇటు పబ్లిక్ కోసం కావచ్చు, సమస్యలు మీద పోరాడాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల్లో నాయకుడు అనేవాడు ఎవరో ప్రజలకి ఎవరికి తెలియదండి. సమస్య అనేది ఏంటో ఈ నాయకులకి తెలియదు. అలాంటి వైనంలో ప్రజలందరూ ఉన్నారు. ఎన్నో రకాలైన సమస్యలతో ప్రజలందరూ మునిగిపోయి ఎప్పుడెప్పుడు మన మాట వినేవాళ్ళు ఉంటారు. అక్కడ సమస్య తీరే పరిస్థితి కూడా అవసరం లేదండి. కనీసం వారు చెప్పేది వినే ఒక మనిషి కూడా లేని పరిస్థితి ఈ రోజు మనకి ప్రజాప్రతినిధులు కల్పించిన దుస్థితి అండి ఇది. సో దీంట్లో నుంచి బయట వేయాలి అనంటే నిత్యం ప్రజల్లో ఉండకపోతే, వారి సమస్యలు వినకపోతే ఇంకా వారికి దిక్కెవరున్నారండి? వారు కంపల్సరీగా వారి మాట వినాలి. వారికి ఏ సమస్యలను ఎదుర్కొంటున్నారో అవి మనం తెలుసుకోవాలి. ఈ సమస్యలు కూడా ఏంటంటే అండి, ప్రతి చిన్నది కూడా సాల్వ్ కాని వైనం అండి. ఈ 5 సంవత్సరాల్లో ప్రతి చిన్న సమస్య కూడా పట్టించుకునే నాదుడు లేకపోవడం వల్ల ప్రజలు ఎటుపోవాలో తెలియని పరిస్థితుల్లో ఈ సిబ్బంది అనేవాళ్ళు, లేదంటే సచివాలయాలను ఏర్పాటు చేశారండి ఆర్భాటంగా. ఒక డివిజన్కు 3 4 సచివాలయాలు ఉన్నాయి. ఆ సచివాలయ సిబ్బంది ఎప్పుడు ప్రజల కోసం ఏర్పాటు చేసిన మరి ఆ యొక్క విధి విధానం ఎంతవరకు ప్రజలకి వెళ్ళే పరిస్థితి లేని వైనం. మరి దానికోసం అక్కడే సాల్వ్ అవ్వాల్సిన విషయాలు ఈరోజు ప్రజాప్రతినిధుల దాకా, వాళ్ళ ఆఫీసుల దాకా వస్తున్నాయి అని అంటే వాళ్ళ పనితీరు మనకు అర్థమవుతుంది. దాన్ని స్ట్రీమ్ లైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో రానున్న రోజుల్లో 100% సమస్యలతో ఏ నాయకుడి దగ్గరికి ప్రజలు వెళ్ళే పరిస్థితి లేకుండా మా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది.
మేడం, ముఖ్యంగా నియోజకవర్గంలో విద్య, వైద్యం, ఉపాధి కోసం ఎలాంటి ప్రణాళికలు చేశారు?
సార్, ఇప్పుడు ప్రధానంగా ఎవరికైనా కావాల్సింది విద్య, వైద్యం, అందులో ముఖ్యంగా ఉద్యోగం. ఈ 3 ఉంటే ఏ ఒక్క సమస్యకైనా వాళ్ళు ఎదుర్కొనే శక్తి వస్తుంది. కాబట్టి మూడిటి మీద ఇటు మా ప్రభుత్వం, అదేవిధంగా లోకల్గా ఉన్న మాలాంటి ప్రజాప్రతినిధులు కూడా ఫోకస్ చేస్తూ ఉన్నారు. విద్య, వైద్యం మీద ఇప్పటికే వైద్యం మీద చాలా ఫోకస్ చేశారు, చాలా స్ట్రీమ్ లైన్ అవుతూ ఉన్నాయి. ఎన్నో రకాలైన సర్వీసెస్ని ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది. And at the same time విద్య తీసుకొస్తే ఈరోజు మా యువ నాయకులు నారా లోకేష్ గారు చాలా రకాలైన ఇనిషియేటివ్స్ మన విద్యారంగంలోకి తీసుకొస్తున్నారు. ఇక అన్ఎంప్లాయ్మెంట్ విషయానికి వస్తే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, లేదంటే ఏదైతే మేము ప్రామిస్ చేశామో 1,00,000 ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు మనం ఈ రాష్ట్రంలో కల్పిస్తాము అని చెప్పి ఏ హామీ అయితే చేశామో దానికి అనుగుణంగానే ఎన్నో రకాలైన కంపెనీస్ని తీసుకురావడం జరుగుతుంది. వాటన్నిటిలో కూడా ఈరోజు అమరావతి ఒకటి డెవలప్ అయితే మన పిల్లలకి, మన ప్రాంత పిల్లలకి ఎంతో మందికి ఉపాధి కల్పన అనేది ఏర్పాటు అవుతుంది. సో ఇటు కంపెనీస్ ద్వారా, ఇటు మనకి ఇండస్ట్రీస్ ద్వారా, అదేవిధంగా ఇటు అమరావతి డెవలప్మెంట్ ద్వారా చక్కగా మన పిల్లలకి అన్ఎంప్లాయ్మెంట్ని మనం రూపుమాపచ్చు. అండ్ నా వరకు నా కాన్స్టిట్యుయెన్సీ పరిధిలోకి మనం వస్తే నిత్యం కూడా ప్రతి డివిజన్లో పర్యటిస్తూ ఒక ఎంప్లాయీని దానికోసమే డెడికేటెడ్గా ఏర్పాటు చేసి ఎక్కడ అన్ఎంప్లాయిడ్ పీపుల్ ఉన్నారు, ఎక్కడ అన్ఎంప్లాయిడ్ అవసరం ఉంది, ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ అవసరం ఉంది పిల్లలకి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే వాళ్ళు ఒక స్కిల్తో ఆగిపోయారా వాళ్ళకు ఉద్యోగం రాకుండా, లేదా వాళ్ళు ఒక ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్తో ఆగిపోతున్నారా, లేదంటే వేరే ప్రాంతాలకు వెళ్ళడం ఇష్టం లేక ఆగిపోతున్నారా, ఏ కారణాల చేత వాళ్ళకు ఉద్యోగం అనేది ఇప్పటికీ రాలేదు, లేదా అసలు అవకాశమే లేక రాలేదా, ఇలాగా అన్ని అంశాలని ఫోకస్ చేసి ఎక్కడెక్కడైతే వాళ్ళకి ఎందుకు రావట్లేదో దాని మీద మేము దృష్టి పెట్టి వాటిని స్ట్రీమ్ లైన్ చేస్తూ వాటి మీద ఫోకస్ చేస్తూ వాళ్ళకి ఒక పక్కన స్కిల్ పరంగా రాకపోతే వాళ్ళకి స్కిల్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా నిత్యం డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ని క్రియేట్ చేస్తూ ఒక జాబ్ మేళాని క్రియేట్ చేయడం జరిగిందండి. లాస్ట్ మంత్ దాదాపుగా 6,000 మంది ఒక్క గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచే మీకు దాదాపుగా 4,000 నుంచి 5,000 మంది పిల్లలు దానికి ఎన్రోల్ అవ్వడం, అటెండ్ అవ్వడం జరిగింది. అండ్ అదనంగా బయట ప్రాంతాల నుంచి inner and around Guntur west వాళ్ళందరూ ఒక 1000 to 1200 ఉంటారు. దగ్గర దగ్గర 6,000 మంది పిల్లలు ఆ ఒక్క రోజు అటెండ్ అవ్వడం జరిగింది. చాలా ఆశ్చర్యపోయాను, ఇంతమంది అన్ఎంప్లాయిడ్ ఉన్నారు మన ఈ యొక్క కాన్స్టిట్యున్సీలోనా అని అనిపించింది. అయితే అందులో ఆల్మోస్ట్ 600 to 700 మెంబర్స్ని ఇప్పటికే డైరెక్ట్ రిక్రూట్మెంట్లో వెళ్ళిపోయారు. అండ్ 2000 మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా త్వరలోనే వాళ్ళకి రిక్రూట్మెంట్ జరుగుతుంది. అండ్ ఇంకొంతమంది స్కిల్ పరంగా కానివ్వండి, నేను ఇందాక మీకు చెప్పిన ఇతరత్ర కారణాల వల్ల ఆగిపోవడం జరిగింది. వాళ్ళను కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వాళ్ళని కూడా నెక్స్ట్ మళ్ళీ రేపు జనవరిలో జరగబోయే జాబ్ మేళాలో వాళ్ళని ఇందులో మేము ఎట్టి పరిస్థితుల్లో రిక్రూట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. సో ఇట్లా అన్ఎంప్లాయ్మెంట్ మీద ఫోకస్ చేస్తున్నాం. అండ్ అదేవిధంగా ఎంపవర్మెంట్ మీద మనకి ఎంఎస్ఎంఈ ఉన్నాయి, లోన్స్ ఇచ్చే కొత్త కార్యక్రమాలు మనకి వస్తున్నాయి, మనకి ఇండస్ట్రీని డెవలప్ చేసే ఒక మంచి సపోర్ట్ అనేది మనకు గవర్నమెంట్ నుంచి వస్తుంది. దాన్ని బేస్ చేసుకొని కూడా ఇక్కడున్న యువత కానివ్వండి, ఉమెన్ కానివ్వండి, వాళ్ళ ఎంపవర్మెంట్ కోసం క్లస్టర్స్గా మేము ఫామ్ చేసి ఇక్కడ అవసరమైన చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రతి డివిజన్లో, మనకి జనరల్గా ఇక్కడ ల్యాండ్ బ్యాంక్ లేదు కాబట్టి డివిజన్ వైజ్గానే ఒక క్లస్టర్ లాగా ఫామ్ చేసి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి అన్ఎంప్లాయ్మెంట్ అనేది లేకుండా చేయాలన్నది చాలా గట్టి ప్రయత్నం చేస్తున్నామండి. దానికోసం ఇటు ప్రభుత్వాల్ని, అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్ రూపంలో ఎవరైనా దాతలు వస్తే వాళ్ళని కూడా ఆశ్రయిస్తూ ఈ యొక్క అన్ఎంప్లాయ్మెంట్ని రూపుమాపే ప్రయత్నం చేస్తున్నానండి.
ఇంత ఫ్యామిలీ పరంగా ముందుకు హ్యాపీగా మూమెంట్ ఉంది, ప్లస్ పొలిటికల్ కూడా సక్సెస్ మార్గంలో వెళ్తున్నారు. వీటన్నిటికీ చూస్తే మీకు ఇష్టమైన పొలిటీషియన్ ఎవరు అనుకోవచ్చు?
అంటే ఇష్టమైన పొలిటీషియన్ వేరు అండ్ ఫ్యామిలీ ఇలా వెళ్తున్నందుకు కారణం ఆ పొలిటీషియన్ అని అనుకోకండి.
Okay.
Usually I admire Vallabhbhai Patel గారండి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అంటే నాకు అసలు ప్రత్యేకమైన అభిమానం. అట్ the same time ఒక ఆదర్శంగా కూడా నాకు అనిపిస్తారు. ఎందుకంటే ఒక ఉక్కు మనిషిగా పేరు సంపాదించుకున్నారు. అండ్ మేబీ నేను సివిల్ సర్వీసెస్ ప్రయత్నించిన వల్లనో ఏమో తెలియదు కానీ ఆయన సెయింట్ ఆఫ్ సివిల్ సర్వీసెస్ అని ఆయనకు పేరుంది. మా కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి నాయకుడు కూడా నాకు నచ్చుతారండి. ఎందుకంటే ప్రజల కోసం ఈరోజు ప్రజల అభిమానాన్ని చొరగొని వచ్చిన ప్రతి నాయకుడు కూడా, అందులో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన మార్క్ ఉంది. సో ఆ మార్క్ కూడా నాకు ఎంతో నచ్చుతుంది. ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని ఈరోజు చాలా ధీటుగా ప్రజల్లోకి మళ్ళా వచ్చి వద్దు అన్న ప్రజలతో ఈరోజు మీరే కావాలి, మీరుంటేనే ఈ రాష్ట్రానికి అండా దండ అని చెప్పించుకుని వచ్చారు అని అంటే అది ఎంత ఇన్స్పైరింగో చూడండి. They are all my inspiring leaders అండి.
ఇలాంటి ఇన్స్పిరేషన్తో ముందుకు సాగుతున్న గుంటూరు పశ్చిమ నియోజకవర్గ MLA గళ్ళా మాధవి గారు మున్ముందు గుంటూరుని ప్రప్రథమంగా ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ, గుంటూరు అభివృద్ధిలో మీ మార్పు చూపించి రానున్న రోజుల్లో మంత్రిగా మిమ్మల్ని చూడాలని ఆశిస్తూ కోరుకుంటూ నమస్కారం మేడం.
నమస్తే అండి.
Bharathavanitha TV.